మహబూబ్నగర్ జిల్లా ప్రేమ్ నగర్లో వెలుగు చూసిందండి ఇది. బాలరాజ్ అనే అతనికి ఇద్దరు సంతానం. ఆ ఇద్దరు సంతానంలో వాళ్ళ ఆవిడ చిన్న కుమార్ తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. పత్తి చూశారు ఇక్కడ, పత్తి మిల్లులో బాలరాజ్ పనిచేసేవాడు. పత్తి మిల్లు కూడా మూతపడిపోయింది. పత్తి కొనేవాళ్ళు లేక లాస్ట్కు దాని దుకాణం కూడా బంద్ చేసుకోవడం జరిగినప్పుడు ఆయన ఒక హోటల్లో పనిచేస్తున్నాడు. హోటల్లో పనిచేసినా వాళ్ళు ఇచ్చేది సరిగా టయానికి ఇవ్వక, డబ్బులు లేక, తిండి లేక బతుకున్న 8 సంవత్సరాల వికలాంగుడైన కొడుకుకు కనీసం 3 పూటల తిండి పెట్టలేకపోయాడు. ఆయన తినలేకపోయాడు, బాలరాజు గారు తినలేకపోయారు, వాళ్ళ అబ్బాయి తినలేకపోయాడు. చివరాఖరికి కొడుకు చనిపోతే అంత్యక్రియలు చేయడానికి రూపాయి లేదు, చిల్లి గవ్వలేదు. లేనప్పుడు ఆయన ఏడ్చుకుంటూ విలపిస్తూ వాళ్ళ అబ్బాయి ఎత్తుకొని శ్మశాన వాటికి వెళ్ళాడు. వెళ్ళి కూర్చున్నాక గుంత తవ్వాలి లేక కాష్టం చేయాలన్నా డబ్బులు కావాలి, ఏం లేవు. అప్పుడు వీళ్ళు ముందుకొచ్చారు. వి ఫౌండేషన్ ప్రతినిధులు అంతక్రియలు పూర్తి చేశారు. అంటే అట్లాగా మానవత్వంతో మనిషి ఎవరైనా బాధపడుతున్నప్పుడు పట్టించుకోవట్లేదు. బతుకున్నప్పుడు తిండి పెట్టలేదు, కనీసం పక్కింటి వాళ్ళు కానీ, ముందింటి వాళ్ళు కానీ, బంధువులు కానీ, ఆ హోటల్ యజమానులు కానీ బతుకుతే బతుకున్న వాళ్ళకు తిండి పెట్టక లాస్ట్కు అంత్యక్రియలు చేయడానికి లేకపోతే అంటే ఇన్ని రకంగా కూడా ఇంత పేదరికంగా ఉన్నారు మన మహబూబ్నగర్ జిల్లా ప్రేమ్ నగర్లో. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఆదరించండి. ఆ బాలరాజు గారికి వెళ్ళి గవర్నమెంట్ వాళ్ళు మీరు వెళ్ళి ఆయనకి ఏం బాధలు ఉన్నాయో తన భార్యను కలుసుకోండి, ఇంకో చిన్న కుమారుని వాళ్ళ ఆర్థిక పరిస్థితి తెలుసుకొని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఒక ఇల్లు ఇచ్చి నెలకింత ఏదో ఒక జాబ్గా నెలకి శాలరీ వచ్చేలాగా ఇద్దరు చూస్తారని కోరుకుంటూ మీ దేవసేన.